Hello everyone, welcome to Sumalatha Anvi YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుగు వ్యాకరణంలో భాగంగా భాషా భాగాల గురించి నేర్చుకుంటున్నాం. ఈ టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా దీని నుంచి 1 or 2 marks అనేవి మనకు టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అసలు నెగ్లెక్ట్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. టాపిక్లోకి వెళ్ళినట్లయితే భాషకు ప్రాణం భావ ప్రసరణ. ఈ భావ ప్రసరణ ఒకరి నుండి మరొకరికి చేరాలి. ఇలా చేరడానికి కొన్ని పదాలు, వాక్యాలు అవసరం. ఇలా వాక్యంలోని ఉపయోగాన్ని బట్టి భాషను 5 ప్రధాన భాగాలుగా విభజించారు. మన మనసులో ఏదైతే అనుకుంటామో అది ఇతరులకు వ్యక్తపరచాలి అంటే మనకు ఖచ్చితంగా కొన్ని పదాలు మరియు వాక్యాలు అనేవి అవసరం ఉంటాయి కదా. ఇలాంటి వాక్యాలు ఉపయోగించే వాటిని బట్టి ఈ యొక్క భాషను 5 ప్రధాన భాగాలుగా విభజించారు. ఫస్ట్ వచ్చేసి నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవయవం. ఇవన్నీ కూడా భాషా భాగాలలో భాగాలు. భాషా భాగాలు అనేవి 5 రకాలు. అందులో నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవయవం. ఈ వీడియోలో మనం నామవాచకం మరియు సర్వనామం గురించి తెలుసుకుంటాం. ఫస్ట్ నామవాచకం. నామం అనగా పేరు. ఒక వ్యక్తిని కానీ, వస్తువును కానీ, గుణాన్ని కానీ, జాతిని కానీ తెలిపేది నామవాచకం. నామవాచకం అంటే ఏంటిది ఫ్రెండ్స్? నామం అంటే పేరు. అంటే నామం అంటే పేరు. దాన్ని అది దేనిని తెలియజేస్తుంది అంటే ఒక వ్యక్తి యొక్క పేరును కానీ, వస్తువు యొక్క పేరును కానీ, గుణాన్ని కానీ, జాతిని కానీ తెలిపే వాటిని ఏమంటాం? నామవాచకం అంటాం. ధర్మరాజు ఉదాహరణకు చూసుకున్నట్లయితే ధర్మరాజు, సత్యభామ, నెల్లూరు, సుకుమారం, తీపి, గోవు, చామంతి మొదలగునవి ఇవన్నీ కూడా ఏంటివి? ఒక నామవాచకాలే. ఇప్పుడు ఇది కూడా ఒక వస్తువు. ఈ వస్తువు పేరేంటిది? పెన్ను. పెన్ను అనేది కూడా ఒక నామవాచకం. అంటే పేరుకు సంబంధించినవన్నీ కూడా ఏంటివి? నామవాచకాలు. అలాగే ఈ నామవాచకాలు అనేవి మరలా 5 విధములుగా ఉన్నవి. ఎన్ని? మళ్ళీ 5 రకాలుగా ఈ నామవాచకాలు అనేవి ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ వచ్చేసి సంజ్ఞావాచకములు. సంజ్ఞ అంటే గుర్తు, దాన్ని తెలియజేసేవి సంజ్ఞలు. అంటే సాధారణంగా పేర్లు. అంటే ఒక వ్యక్తిని చూడంగానే ఆ వ్యక్తి యొక్క పేరుతోటి మనం పిలుస్తాం కదా, ఆ పేరుని ఏమంటాము అంటే సంజ్ఞావాచకములు అంటాం. అంటే ఒక వ్యక్తిని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తున్నాం? ఆ వ్యక్తి యొక్క పేరును బట్టి ఐడెంటిఫై చేస్తున్నాం. దానిని సంజ్ఞావాచకములు అంటాం. ఉదాహరణకు చూసుకున్నట్లయితే రాముడు, గోదావరి, రాజు, రాణి ఇవన్నీ కూడా సంజ్ఞావాచకములకు ఎగ్జాంపుల్స్. అంటే ఏంటివి? సాధారణమైన పేర్లు అన్నీ కూడా సంజ్ఞావాచకములు. నెక్స్ట్ జాతి నామవాచకము. సమానమైన స్వరూపాలు, స్వభావాలు గల వస్తువుల సమూహాన్ని తెలియజేసేది జాతి నామవాచకం. అంటే ఒకే విధమైన ఆకారం గల వస్తువుల సమూహాన్ని తెలియజేసేదాన్ని ఏమంటాం? జాతి నామవాచకం అంటాం. ఉదాహరణకు చూసుకున్నట్లయితే చెట్లు, పర్వతాలు, గోడలు, ఇంకా రకరకాలైనవి ఉంటాయి కదా, జంతువులు, మానవులు, ఇవన్నీ కూడా ఒకే జాతికి చెందినవి. వీటి యొక్క స్వరూపాలు అనేవి ఒకే విధంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏమొస్తాయి? జాతి నామవాచకాలు. జాతి నామవాచకాలు అంటే వాటి యొక్క ఆకారాలను, స్వభావాలు గల వస్తువుల సమూహాన్ని ఏమంటాం? జాతి నామవాచకం. నెక్స్ట్ వన్ గుణనామవాచకము. గుణం అంటే స్వభావం. ఆ స్వభావాన్ని తెలియజేసే పదం గుణనామవాచకం. ఏంటిది? ఒక వస్తువు యొక్క స్వభావాన్ని కానీ, ఒక మనిషి యొక్క స్వభావాన్ని, తన యొక్క రంగును, ఒక వస్తువు యొక్క రంగును ఈ విధంగా తెలియజేసే దాన్ని ఏమంటామంటే గుణనామవాచకం అంటాం. ఉదాహరణకు చూసుకున్నట్లయితే తీపి, నలుపు, తెలుపు, మంచి, చెడ్డ ఇలాంటివన్నీ కూడా ఏంటివి? నామవాచకాలు. అందులో అవి గుణనామవాచకాలుగా గుర్తించాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్, సముదాయక నామవాచకం. సముదాయాన్ని తెలియజేసే పదం. సముదాయం అంటే గుంపుగా కొన్ని వస్తువుల సమూహం కానీ అవుతుంది. అలాంటి దాన్ని తెలియజేసేది సముదాయక నామవాచకం. అంటే కొంతమంది వ్యక్తులు ఒక దగ్గర ఉంటే ఏమంటాం? సమూహం అంటాం. ఆ విధంగా ఉండే వాటిని ఏమంటామంటే సముదాయక నామవాచకాలు అంటాం. ఉదాహరణకు గుంపు, సంఘం. వివిధ రకాల సంఘాలను మనం చూస్తూ ఉంటాం. సంఘం అంటే ఒక జాతికి చెందిన వాళ్ళందరూ ఒక సంఘంగా ఏర్పడవచ్చు. అలాగే ఇప్పుడు ఒకే పాఠశాలకు చెందిన విద్యార్థులందరూ కూడా ఒక సంఘం. ఇవన్నీ కూడా ఏంటివి? సముదాయక నామవాచకాలు. ఇలాంటి వాటిని సముదాయక నామవాచకాలు అంటాం. నెక్స్ట్ క్రియా నామవాచకాలు. క్రియ అంటే చేసే పని, పనిని తెలియజేసే నామవాచకం. క్రియ అంటే మనం చేసే పనిని ఏమంటాం? క్రియానామవాచకం అంటాం. అంటే మనం చేసే పనిని గురించి తెలియజేసే నామవాచకాన్ని క్రియానామవాచకం అంటాం. ఉదాహరణకు చూసుకున్నట్లయితే వంట, నడక, చేయు, పాడు, కూర్చో, నిలబడు ఇవన్నీ కూడా ఏంటివి? క్రియానామవాచకాలు. నెక్స్ట్ నామవాచకాలకు విశేషాలకు కొన్ని ప్రత్యయాలు చేర్చుట వల్ల ఏర్పడే తద్ధితాలు కూడా నామవాచకాలే. ఏంటిది? నామవాచకాలకు మరియు విశేషాలకు కొన్ని ప్రత్యయాలు చేర్చడం వల్ల ఏర్పడతాయి, అవి కూడా నామవాచకాలే. ఇవి రెండు కలిసి ఏర్పడే ప్రత్యయాలను తద్ధితాలు అని అంటారు. ఈ తద్ధితాలు కూడా ఏంటివి? నామవాచకాలే. ఉదాహరణకు చూసుకున్నట్లయితే చిన్నతనం, కన్నరికం, చిన్నతనం, కన్నరికం ఇవన్నీ కూడా నామవాచకాలే. ఓకే ఫ్రెండ్స్, నామవాచకం అంటే ఏంటిది? ఒక వస్తువు యొక్క పేరును తెలియజేసేది. అంటే వస్తువు కానీ వ్యక్తి కానీ దేని యొక్క ఒక గుంపు కానీ వాటి యొక్క పేర్లను తెలియజేసే వాటిని ఏమంటాం మనం? నామవాచకం అంటాం. ఇవి 5 రకాలు అని నేర్చుకున్నాం. నెక్స్ట్ ఫ్రెండ్స్, సర్వనామము. నామవాచకం బదులుగా వాడబడేది సర్వనామం. సర్వము అంటే అన్ని, అంతా అని అర్థము. సర్వనామము నామవాచకం అంటే తెలుసుకున్నాం కదా, ఒక వ్యక్తి యొక్క పేర్లు కానీ గుణాన్ని కానీ వస్తువులను కానీ తెలియజేసేవి నామవాచకాలు అనుకున్నాం. ఈ నామవాచకాలకు బదులుగా ఉపయోగించే వాటిని ఏమంటాం? సర్వనామము అంటాం. ఉదాహరణకు చూసుకున్నట్లయితే అతడు, ఇతడు, అది, ఇది, ఈమె, ఆమె, అన్ని, ఆ, ఈ, ఏ, నీవు, మీరు, మేము, వాడు, మీరు ఇవన్నీ కూడా ఏంటివి? సర్వనామములు. అంటే ఆ వ్యక్తికి పేరు బదులుగాను లేకపోతే ఒక వస్తువు పేరు బదులుగా ఇలాంటి వాటిని మనం ఉపయోగిస్తూ ఉంటాం. వీటిని ఏమంటామంటే సర్వనామములు అంటాం. ఈ సర్వనామములు మరల 8 విధములు. సర్వనామములు అనేవి మళ్ళీ 8 రకాలు. అవి ఏంటివో నేర్చుకుందాం. ఫస్ట్ వచ్చేసి సంబంధ సర్వనామములు. సంబంధం అంటే అర్థాన్ని తెలియజేసే సర్వనామం సంబంధ సర్వనామం.
సంబంధం ఉండే అర్థాన్ని తెలియజేసేది ఏంటిది? సంబంధ సర్వనామం. ఉదాహరణకు ఈ పని ఎవడు చేస్తాడో వాడే దోషి. ఇందులో ఎవడు వాడు, ఎవడు వాడు అనే రెండు సర్వనామాలు పని చేయడానికి దోషి అవడానికి ఉండే సంబంధాన్ని తెలియజేస్తున్నాయి కనుక ఇది మరియు ఇలాంటివి సంబంధ సర్వనామములు అవుతాయి. ఫస్ట్ వచ్చేసి సంబంధ సర్వనామములు. ఇక్కడ ఏముంది ఎగ్జాంపుల్? ఈ పని ఎవడు చేస్తాడో వాడే దోషి. ఎవడు మరియు వాడే అన్నది ఏంటివి ఫ్రెండ్స్? ఇక్కడ సంబంధ సర్వనామములు. ఓకేనా? నెక్స్ట్ విశేషణ సర్వనామము. సర్వనామ రూపంలో ఉన్న విశేషణ శబ్దాలు విశేషణ సర్వనామములు. సర్వనామ రూపంలో ఉంటాయి, వాటి కొంచెం విశేషణం అనేది కలిగి ఉంటాయి, వాటిని విశేషణ సర్వనామములు అంటాం. ఉదాహరణకు అందరూ అందరూ కారు. ఇందులో అందరూ అనేది విశేషణ రూపంలో ఉన్న సర్వనామం. అందరూ అందరూ కాదు అని ఉన్నారు. అలాగే ఇందులో ఉన్న అందరూ అనేది ఏంటిది? ఒక విశేషణం కలిగి ఉంది కాబట్టి దీన్ని విశేషణ సర్వనామం అన్నాం. నెక్స్ట్ సంఖ్యావాచక సర్వనామాలు. సంఖ్యలను తెలియజేసే సర్వనామాలు సంఖ్యావాచక సర్వనామాలు. అంటే సంఖ్యలను తెలియజేసే వాటిని ఏమంటాం మనం? సంఖ్యావాచక సర్వనామాలు అంటాం. ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు మొదలగునవి సంఖ్యావాచక సర్వనామాలు. ఏంటివి? ఒకరున్నారు, ఇద్దరున్నారు, ముగ్గురున్నారు ఇట్లా అంటాం కదా మనం సంఖ్యలను పెట్టి, వాటిని ఏమంటాం? సంఖ్యావాచక సర్వనామాలు. నెక్స్ట్ సంఖ్యేయవాచక సర్వనామములు. ఇది సంఖ్య చేత సంఖ్యగా చెప్పబడతాయి, కానీ నిర్దిష్టముగా ఎవరో ఏమిటో చెప్పవు కనుక సంఖ్యేయ వాచక సర్వనామం అంటాం. సంఖ్యవాచక సర్వనామం అంటే ఒకరు, ఇద్దరు, ముగ్గురు అని తెలియజేస్తుంది కాబట్టి దాన్ని సంఖ్యావాచకం అన్నాం. ఇక్కడ సంఖ్యేయ వాచకము అంటే ఇది కూడా ఒక సంఖ్యను తెలియజేస్తుంది, కానీ అందులో ఎవరో అనేది నిర్దిష్టంగా చెప్పలేము. వీటిని ఏమంటామంటే సంఖ్యేయ వాచక సర్వనామములు అంటాం. ఉదాహరణకు చూసుకున్నట్లయితే వారు ముగ్గురు వీరే. ఇందులో ఆ ముగ్గురు పురుషుల స్త్రీల అనేది చెప్పబడనందున ఇది సంఖ్యేయ వాచక సర్వనామం. చూడండి ఫ్రెండ్స్, వారు ముగ్గురు వీరే అనే దాంట్లో మనకు వారు ముగ్గురులో మరి పురుషులున్నారా స్త్రీలున్నారా అనేది చెప్పబడలేదు. ఇలాంటి వాటిని సంఖ్యేయ వాచక సర్వనామములు అంటాం. నెక్స్ట్ పురుషులకు సంబంధించిన సర్వనామము. ప్రథమ, మధ్యమ, ఉత్తమ పురుషులు మూడు. వాటికి సంబంధించిన సర్వనామాలు కనుక ఇది పురుషులకు సంబంధించిన సర్వనామాలు అంటారు. ఈ పురుషులకు సంబంధించిన సర్వనామాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇవి మూడు: ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. ఇవి మూడు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా మీకు వస్తాయి. ప్రథమ పురుషలో వాడు, వారు, మధ్య పురుషలో నీవు, మీరు, ఉత్తమ పురుషలో నేను, మేము, మనము. ఈ మూడు పురుషాలు అనేవి మనకు ఖచ్చితంగా గ్రామర్లో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఉత్తమ పురుష నేను, మేము, మనము, మధ్యమ పురుష నీవు, మీరు, ప్రథమ పురుష వాడు, వారు. పురుషాలకు సంబంధించిన సర్వనామాలు ఇవన్నీ కూడా ఏంటివి? పురుషాలకు సంబంధించిన సర్వనామములు. అందులో ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అని మూడు రకాలు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా మంచిగా నెక్స్ట్ నిర్దేశాత్మక సర్వనామము. నిర్దేశించడం అంటే ఇది అని నిర్దేశించి చెప్పడం. నిర్దేశించడం అంటే ఇది అని నిర్దేశించి చెప్పడం. అలాంటి సర్వనామాలు నిర్దేశాత్మక సర్వనామాలు. ఉదాహరణకు ఇది, ఇవి, అది, అవి అనేవేంటివి? నిర్దేశాత్మక సర్వనామములు. నెక్స్ట్ అనిర్దిష్టాత్మక సర్వనామములు. నిర్దిష్టం అంటే నిర్దేశించి చెప్పడం, అనిర్దిష్టం అంటే నిర్దేశించి చెప్పకపోవడం. ఇంత లేదా ఇన్ని లేదా ఇది అని చెప్పకుండా ఎంతో కొంతను తెలియజేసే సర్వనామ పదాలను ఈ నిర్దేశాత్మక సర్వనామాలు అంటారు. నిర్దేశాత్మక అంటే ఇది అది అని చెప్పడం, కానీ అనిర్దిష్టాత్మక సర్వనామములు అంటే ఇంతుందా అంతుందా అనేది చెప్పకుండా ఎంతో కొంత అనే విధంగా చెప్పే వాటిని అనిర్దిష్టాత్మక సర్వనామాలు అంటాం. అనిర్దిష్టాత్మక సర్వనామములకు ఎగ్జాంపుల్ ఇన్ని, అన్ని, కొన్ని, ఎన్ని, కొంత, పలు, పెక్కు, బహు ఇవన్నీ కూడా అనిర్దిష్టాత్మక సర్వనామములకు ఎగ్జాంపుల్. నెక్స్ట్ ప్రశ్నార్థక సర్వనామము. ప్రశ్నించేటట్టుగా అడుగబడే సర్వనామాలు ప్రశ్నార్థక సర్వనామాలు. ప్రశ్నించడం అంటే అడగడం అని అర్థం. ప్రశ్నార్థక సర్వనామములు అంటే ప్రశ్నించడంగా ఉండే వాటిని ఏమంటాం? ప్రశ్నార్థక సర్వనామాలు. ఎవరు, ఎందుకు, ఏమిటి, ఏవైతే ఎలా, ఏవైతే ఎలా, ఇవన్నీ కూడా మనం ఒకరిని అడుగుతున్నాం కదా, ఇలాంటివి కూడా సర్వనామాలు. ఇవి ఎలాంటి సర్వనామాలు అంటే ప్రశ్నార్థక సర్వనామాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నామవాచకం, అందులోని వివిధ భాగాలు, అలాగే సర్వనామం, అందులోని వివిధ భాగాల గురించి నేర్చుకున్నాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.